మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళలేమండి, స్వామి దగ్గర నుండి పిలుపు రాందే ఎవరు వెళ్ళలేరు అంటారు, నిజమేనండి. అలాగే మాకు రెండేళ్ళు పట్టిందండి తిరుపతి వెళ్ళాలని అనుకునే వాళ్ళమి. మేమైతే ప్రతి ఏడు వెళ్తాము. రెండు వేల ఇరవై మూడులో వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నామండి.
ఓం నమో వెంకటేశాయ.
మేమైతే ఇప్పుడే బయలుదేరాము.
అన్ని దర్శనాలు బాగా అయ్యి ఇంటికి క్షేమంగా రావాలని దేవుడు దండం పెట్టుకొని బయలుదేరాము. స్టేషన్ దగ్గర దిగిపోయాము మేము.
స్టేషన్కి అయితే వచ్చేసాం.
మా దరిద్రం ఏంటంటే ఎప్పుడూ ఇలా జరగలేదు. రెండు టికెట్లు ఆర్ఏసీ వస్తాయండి, ఒకటే కన్ఫర్మ్ అయింది. ఎలాగోలాగా అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోదామని ఇంక నిర్ణయించుకున్నాం, ఎందుకంటే దర్శన టికెట్లు అన్నీ బుక్ చేసుకున్నాం కాబట్టి. మేము ఎంటర్ అవ్వగానే బండి కూడా ఎంటర్ అయిపోయిందండి స్టేషన్లోకి. ప్లాట్ఫామ్ ఎయిట్కి అయితే బండి వచ్చింది, రెడీగా ఉంది. మేము ఇంకెక్కడ ఆలస్యం. మేము వెళ్ళే టైంకి మా టైం బాగోకో తెలీదు, జనాలు అప్పుడే వెళ్తున్నారో తెలీదు, ట్రైన్ అయితే చాలా రష్గా ఉంది. మాకైతే టికెట్లు రెండు టికెట్లు కన్ఫర్మ్ అవ్వలేదు, ఒకటి కన్ఫర్మ్ అయింది. మూడు రెండు ఆటికి ఆర్ఏసీ వచ్చింది. ఎలాగోకలాగా అడ్జస్ట్ అయిపోదాం అనుకున్నాము. మేము గమనించింది ఏంటంటే ఆర్ఏసీ వచ్చిన వాళ్ళు ఆర్ఏసీలోనే ఉంచేస్తున్నారు. తత్కాల్ చేయించుకున్న వాళ్ళకి అయితే టికెట్లు కన్ఫర్మ్ అవుతున్నాయి. మా తర్వాత చేయించుకున్న వాళ్ళందరూ అప్పటికప్పుడు చేయించుకున్న వాళ్ళకి తత్కాల్ అన్నీ అయ్యాయండి. ఈ రెండు నెలల ముందు చేయించుకునే రిజర్వేషన్ మాత్రం ఎవరికి అవ్వలేదు, అందరికీ ఆర్ఏసీ వచ్చాయి మా భోగిలో చాలా మటుగా.
హాయ్, స్టేషన్కి అయితే వస్తాం. చూసారు కదా, బండి ఇప్పుడు వచ్చింది.
నేను ఒకటే డిసైడ్ అయ్యానండి, ఈసారి ఇంకా రెండు నెలలు మూడు నెలల ముందు టికెట్లు అయితే బుక్ చేసుకోను. అప్పటికప్పుడు తత్కాల్లో టికెట్లు తీసుకుని వెళ్ళిన వాళ్ళకే మంచిది అనిపించింది. అందుకే నేను ఇంకా అదే చేద్దామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే మూడు నెలల ముందు నేను బుక్ చేసినా మనకైతే టికెట్లు కన్ఫర్మ్ అవ్వలేదు. ఇదేనండి మనం ఎక్కాల్సిన తిరుమల ఎక్స్ప్రెస్ బండి. వైజాగ్లో ఎవరైనా సరే తిరుపతి వెళ్ళాలనుకునే వాళ్ళు మ్యాక్సిమం ఈ తిరుమల ఎక్స్ప్రెస్కే బుక్ చేసుకుంటారు. ఎందుకంటే మధ్యాహ్నం రెండు గంటలకు ఉంటుంది ఈ బండి. రెండు గంటలు అంటే మార్నింగ్ అన్ని పనులు అయిపోయి చక్కగా లగేజీలు ప్యాక్ చేసుకొని వంటలన్నీ బాక్సులు ప్యాక్ చేసుకుంటారు. అందుకనే ఈ టైం అంతా ఉదయం అయిపోతుంది, మధ్యాహ్నం చక్కగా రిలాక్స్గా బయలుదేరుతారు. అందుకే ఈ బండికి ఆర్ఏసీ వచ్చినా వెయిటింగ్ లిస్ట్ వచ్చినా మ్యాక్సిమం కన్ఫర్మ్ అయితే అవ్వవు. అలా మనం మాట్లాడుకుంటూ రాజమండ్రి దాకా వచ్చాము. చిన్నప్పటి నుండి రాజమండ్రి బ్రిడ్జ్ అంటే చాలా ఇష్టం అండి నాకు. చిన్నప్పుడు పడుకొని ఉంటే మా అమ్మ లేపి లేపి మరీ డబ్బులు వేయించేది. ఈ గోదావరి బ్రిడ్జ్ రూపాయి కాసులు వేసి వాళ్ళం. నేను నైట్ నిద్ర లేదు, ఆర్ఏసీ కదండి, అడ్జస్ట్ అయిపోయాము.
ఫైనల్గా అయితే తిరుపతి రీచ్ అయిపోయాము. స్టేషన్ దగ్గర ఉన్నాము ప్రజెంట్ అయితే. పైకి కొండ మీదకి వెళ్ళడానికి వ్యాన్ చూసుకుంటాం.
స్టేషన్ దగ్గర మేము కొండ మీదకి వ్యాన్ మాట్లాడుకున్నామండి. మనిషికి నూట యాభై రూపాయలు తీసుకుంటా అన్నారు. సరే అని ఎక్కేసాం మేము. కొండకి ఎక్కుతుంటే మనం ఇన్ని రోజులు ఇంతసేపు పడిన కష్టాలన్నీ మాయమైపోతాయండి. అదేంటో ఆ మహిమ తెలీదు, ఆ కొండ అంటేనే ఒక మహిమ. చెకింగ్ కౌంటర్ దగ్గరికి కూడా బ్యాగులు ఇచ్చేసి చెకింగ్ అయిపోయింది. మేమైతే మళ్ళీ వ్యాన్ ఎక్కడానికి రెడీ అయ్యాం. కొండ మీదకి వస్తామండి. చాలా క్రౌడ్ ఉందండి. మేము వెళ్ళే టైంకి మేము లక్షవారి దర్శనానికి నిజరూప దర్శనానికి బుక్ చేసుకున్నాం. అందుకనేమో ఆ రోజు చాలా రష్గా ఉంది. ఇప్పుడు రూమ్ కోసం వెళ్తున్నామండి. నేను ఆన్లైన్లో రూమ్ బుక్ చేయలేదు, తెలిసిన వాళ్ళ ద్వారా ఎంప్లాయ్మెంట్ కోటాలో రూమ్ తీసుకుంటున్నాము. దానికి చాలా ఇబ్బంది పడ్డామండి. మినిమం మూడు గంటలు పట్టింది నాకు రూమ్ నాకు రావడానికి. నేను అవేమీ రికార్డ్ చేయలేదు.
రూమ్ అయితే తీసుకున్నాం. ఇదో మన రూమ్ చూడండి.
ఇదే యాభై రూపాయల రూము, ఎంప్లాయ్మెంట్ కోటాలో తీసుకున్నాం రూము. చూపిస్తా రూమ్ అయితే చాలా మీకు ఇప్పుడు రూమ్ చూపిస్తాను చూడండి. ఈ రూమ్ తీసుకోవడానికి చాలా తంటాలు పడ్డామండి పాపం మేము. యాభై రూపాయల రూమ్ ఎంప్లాయ్మెంట్ కోటాలో ఇచ్చారు మాకు. చూడండి ఎంత బాగుందో. రెండు బెడ్లు, మంచాలు రెండు ఇచ్చాడు. హాల్ అయితే సూపర్. అది కాకుండా ఇంకా హాలు బాగుంది. యాభై రూపాయలు తీసుకున్నా మంచి రూమ్ ఇచ్చాడు. ఈసారి మేము రూము టికెట్లు బుక్ చేసుకున్నప్పుడు రూమ్ బుక్ చేసుకోలేదు, అందుకని ఇక్కడ తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళ ఇక్కడ ఎంప్లాయీ వాళ్ళ ద్వారా తీసుకున్నాం. చాలా బాగుంది. ఇక్కడ రూమ్లన్నీ చూడండి, చిన్న చిన్నవి భలే ఉన్నాయి.
కడుపులో అయితే ఎలకలు పరిగెడుతున్నాయి. నైట్ నుంచి ఏం తినలేదు. రూమ్ రాగానే రూమ్ కోసం తిరిగాము. ఇప్పుడు ముందు ఏమైనా తిని అప్పుడు గుండ్లకి వెళ్తామండి. నేనైతే గుండు చేయించేసుకుంటాను. మా అమ్మకి గుండు, నాకు గుండు, మా ఆవిడకి మాత్రం కత్తెరలు ఇస్తామండి. బాయ్, మళ్ళీ కలుద్దాం. ఏడుకొండల వాడి దయ వల్ల దర్శనం అయితే చాలా బాగా అయిందండి. మూడు గంటల లైన్లో ఉన్నాము. దర్శనం అయితే చాలా బాగా అయింది. మీకు తెలుసు కదండి ఫోన్ ఎలా ఉండదు తిరుపతిలో, అందుకే కొన్ని వీడియోలు మేము రికార్డ్ చేయలేదు.
ఏడు స్వరాలే ఏడు కొండలై వెలసిన కలియుగ విష్ణు పదం.
అదిగో అదిగో చూడండి, స్వామివారు అమ్మవారిని ఊరేగిస్తున్నారు. ఆ ఉత్సవమూర్తులు చూడండి. మేమెంతో అదృష్టం చేసుకున్నామేమో, ఆ మా కళతో మేము చూసే అదృష్టాన్ని ఇన్ని రోజులకి మాకు దక్కింది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మీరు కూడా అందరూ దండం పెట్టుకోండి.
బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువో మనసా భావములోన బాహ్యమునందు.
అబ్బా అబ్బా, ఎంత అద్భుతమైన సంఘటన చూడండి. స్వయంగా స్వామివారికి అమ్మవారికి ఇచ్చిన హారతినే మనకి కళ్ళకు అద్దుకోమని పంతులు గారు చూపిస్తున్నారు. అందరూ హారతిని తీసుకోండి. గోవిందా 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 గోవింద. ఎంత అదృష్టవంతులు అండి మనం. గోవిందా గోవిందా. ఇదే అండి మా తిరుపతి యాత్ర. మీ ఆశీస్సులతో బాగా జరిగింది. ధన్యవాదాలండి. తిరుపతి దర్శనం అయిపోయింది. ఇప్పుడు అలవేలు మంగాపురం వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని శ్రీకాళహస్తి వెళ్తామండి. శ్రీకాళహస్తితో మా దర్శనాలన్నీ కంప్లీట్ అవుతాయి. ఓం నమో వెంకటేశాయ. వీడియోని చూసి లైక్ చేసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.